హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుండి పదో తరగతి రాసేటువంటి విద్యార్థులందరికీ ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. సో ఈ యొక్క ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ సంబంధించి టైం టేబుల్ అనేది అయితే రిలీజ్ అయితే అయ్యింది. సో ఇందులో ఏంటంటే ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అండ్ ఏ రోజు వస్తుంది అండ్ ఏ సబ్జెక్ట్ ఏంటి, ఏ పేపరు అండ్ మ్యాక్సిమం ఎన్ని మార్కులకు ఉంటుంది అండ్ ఎగ్జామ్ టైం ఎంతసేపు అండ్ పేపర్ కోడ్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ మనకు వచ్చేసరికి పదహారో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు అయితే మనకైతే ఎగ్జామ్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది వచ్చేసరికి ఫస్ట్ లాంగ్వేజ్ అండి. మార్క్స్ వచ్చేసరికి హండ్రెడ్ మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. టైం వచ్చేసరికి తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పద్దెనిమిదో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు అయితే మనకైతే సెకండ్ లాంగ్వేజ్ ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో టైం వచ్చేసరికి నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఏంటంటే ఈ యొక్క ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే అన్నీ చదివినామనే కాన్ఫిడెన్స్తో అయితే ఎగ్జామ్ రాయండి. సో ఫస్ట్ ఎగ్జామ్ కాబట్టి కొంచెం టెన్షన్గా అయితే ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనం ఎగ్జామ్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే మర్చిపోవడము, చదివినోడు కూడా మర్చిపోవడం అయితే జరుగుతుంది. సో అలా టెన్షన్ అయితే తీసుకోకుండా ఏంటంటే కాన్ఫిడెన్స్తో అయితే ఎగ్జామ్ హాల్లోకి అయితే వెళ్ళండి. అండ్ మ్యాక్సిమం అన్నీ చదివామనే కాన్ఫిడెన్స్తో అయితే ఎగ్జామినేషన్కి అయితే లోపలికి అయితే వెళ్ళండి. సో మ్యాక్సిమం మీరు చదివినట్టు అయితే ఎగ్జామ్లో అయితే ఖచ్చితంగా వస్తాయనే కాన్ఫిడెన్స్తో అయితే వెళ్ళండి. సో ఫస్ట్ రోజు కాబట్టి టెన్షన్గా అయితే వెళ్తారు. ఇంకోటి ఏంటంటే పబ్లిక్ ఎగ్జామ్స్ ఫస్ట్ టైం రాస్తున్నారు కాబట్టి డెఫినెట్లీ మీకైతే కొంచెం టెన్షన్ అనేది అయితే ఉంటుంది. సో పేపర్ చూసి భయపడకుండా మ్యాక్సిమం అన్నీ మీరు చదివినారో సో డెఫినెట్లీ మీకు అవన్నీ ఎగ్జామ్స్లో మీరు రాస్తారనే ధైర్యంతో అయితే ఎగ్జామినేషన్స్లోకి అయితే వెళ్ళండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇరవయో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు అండి, ఫ్రైడే అయితే ఎగ్జామ్ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఇంగ్లీష్ పేపర్ ఎగ్జామ్ అండి. ఇది వచ్చేసరికి హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో టైం వచ్చేసరికి తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు అయితే మనకైతే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇరవై మూడో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు మండే అండి. సో మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ అండి. టోటల్గా వచ్చేసరికి హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు మధ్యలో అయితే మనకైతే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఏంటంటే మనకు ఎగ్జామ్కు డేట్ ఖచ్చితంగా మనకు టూ అండ్ హాఫ్ మంత్స్ మాత్రమే టైం అనేది అయితే ఉంది. సో ఈ యొక్క టూ అండ్ హాఫ్ మంత్స్లో మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత బెటర్ అండి. సో దాన్ని బట్టి ఏంటంటే మీరు మా ఎగ్జామ్లో కూడా అంతే మంచిగా మీ మంచి మార్కులు అయితే గెయిన్ అయితే చేసుకుంటారు. సో ఈ యొక్క టూ అండ్ హాఫ్ మంత్స్ను గట్టిగా ట్రై చేసి చదవండి. మ్యాక్సిమం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ సో ఫస్ట్ వచ్చేసరికి హైయెస్ట్ మార్క్స్ వచ్చేటువంటి క్వశ్చన్స్ అనేది అయితే చదవండి. సో దాన్ని బట్టి ఎవ్రీ టాపిక్ వైజ్ కవర్ చేయడానికైతే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇరవై ఐదో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు వెన్స్డే వచ్చేసరికి ఫిజికల్ సైన్స్ ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి యాభై మార్కులకైతే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. టైం వచ్చేసరికి తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర మధ్యలో అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇరవై ఎనిమిదో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు సాటర్డే వచ్చేసరికి బయాలజికల్ సైన్స్ ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి యాభై మార్కులకైతే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎగ్జామ్ వచ్చేసరికి తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర మధ్యలో అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఏంటంటే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఓవర్గా స్కెచెస్ అయితే యూజ్ చేయొద్దండి guys. So maximum two to three pens మాత్రమే యూజ్ చేయండి స్కెచెస్ కూడా. సో అది కూడా ఎక్కువ ఇంక్ అయ్యేటువంటి స్కెచెస్ వాడకుండా లైట్ ఇంక్ అయ్యేటువంటి స్కెచెస్ యూజ్ చేయండి. అండ్ డ్రాయింగ్ కూడా మరీ రుద్ది రుద్ది వేయకుండా సింపుల్గా క్లియర్గా కనిపించేటట్టు డ్రాయింగ్ వేయడానికైతే ట్రై చేయండి. అండ్ పెన్ ఏంటంటే ఎక్కువ పెన్స్ యూజ్ చేయొద్దండి. బ్లాక్, బ్లూ స్కెచెస్ మొత్తం గజిబిజి చేయకుండా సింపుల్గా ఏంటంటే ఒక బ్లూ పెన్ దాన్ని బట్టి one or two sketches use చేసి జస్ట్ అండర్లైన్ చేయడానికైతే యూజ్ చేయండి. సో ఓవర్గా కలర్స్ యూజ్ చేయడం వల్ల కూడా అంత బెటర్ అయితే ఉండదు గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ముప్పయో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు మండే వచ్చేసరికి సోషల్ స్టడీస్ ఎగ్జామ్ అండి. సో ఇది వచ్చేసరికి హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో టైం వచ్చేసరికి తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఎగ్జామినేషన్ సంబంధించి మనకైతే డేట్ అనేది అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసరికి నోటిఫికేషన్ రిలీజ్ అయింది వచ్చేసరికి ఇరవై ఒకటో తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు అయితే మనకైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇది ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ సంబంధించి టైం టేబుల్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే గైస్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. సో ఇంకోటి ఏంటంటే టెన్త్ క్లాస్ బేస్ మీద మనకైతే పోస్ట్ ఆఫీస్లో జాబ్స్ అనేది అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మనకేంటంటే టెన్త్ క్లాస్ మెరిట్ మార్క్స్ మీద అయితే మనకైతే పోస్టల్ జీడిఎస్ జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరుగుతుంది. సో ఇందులో ఏంటంటే మనకు మంచి మార్క్స్ వచ్చినట్లయితే మనమైతే ఆ యొక్క జాబ్ అనేది అయితే ఎలిజిబుల్ అనేది అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకు బేస్ జాబ్ అండి. స్టార్టింగ్ మన కెరియర్ గ్రోత్కి ఫస్ట్ స్టెప్ లాంటిది. సో అందరూ ఎగ్జామ్ అనేది అయితే బాగా రాయండి. All the best guys. So ఇది ఇవాల్టి వీడియోలో. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.